ప్రభువు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్ బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. యేసు, నా వెంబడి రండి, నేను మిమ్మును మనుషులను పట్టు జాలరులుగా చేసేదనని వారితో చెప్పెను. మార్కు సువార్త ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనము. యేసును మనం వెంబడిస్తేనే మన హృదయ వాంఛ తీరి నిజంగా మన తోటి మనుషులకు ప్రయోజనకరమైన వారంగా ఉంటాం. మనం యేసు కోసం మనుషులను పట్టే జాలరుల వలె ఉండి జయం పొందితే ఎంత బాగుంటుంది. ఆత్మలను సంపాదించడానికి మన జీవితాలను త్యాగం చేద్దాం. అయితే మనం ఒక రకమైన శోధనకు గురై యేసు ఎన్నడూ ఉపయోగించని పద్ధతులను ఉపయోగించడానికి ప్రయత్నం చేద్దాం. శత్రువిచ్చే సలహాకు మనం లొంగిపోయామా? నీళ్లల్లో వలలు వేసి గాలించిన ఒక్క చేపను కూడా పట్టుకోలేం. ఈ పనిలో విజయం సాధించాలంటే మనం ఖచ్చితంగా యేసును వెంబడిస్తూ ఆయన చేసినట్లే చేయాలి. ప్రజల్లో గొప్ప ఆసక్తిని రేకెత్తించే పద్ధతులు, వినోదభరితమైన కార్యక్రమాలు ఇలాంటివన్నీ యేసు పద్ధతికి సరితూగుతాయా? అసలు ఈ రోజుల్లో మనం ఉపయోగిస్తున్న ఇలాంటి సువార్త పద్ధతులను ప్రభువు ఉపయోగించి ప్రజలను తన దగ్గరకు ఆకర్షించుకుంటాడని మనం ఊహించగలమా? సువార్త సాంప్రదాయ విరుద్ధమైన ఈ కొత్త పద్ధతుల మూలంగా కలిగే ప్రతిఫలం ఏమిటి? ఆ మహాదినంలో యేసు మన క్రియలకు తగిన జీతం ఇవ్వాలనుకున్నప్పుడు వీటి మూలంగా కలిగే ప్రతిఫలం ఏమీ ఉండదు. మన యజమానుడు ఎలా చేశాడో మనం కూడా అలాగే బోధ చేయాలి. అలా చేసినప్పుడే ఆత్మలు రక్షింపబడతాయి. ప్రభు బోధించిన విశ్వాస సత్యాన్నే మనం బోధించాలి. సంపూర్ణమైన ఉచితమైన కృపా సువార్తను మనం ప్రకటించాలి. ఆత్మలను పట్టే వల అదే. ప్రభువులాగే మృదుత్వంతోనూ ధైర్యంతోనూ ప్రేమతోనూ మనం బోధించాలి. మానవ హృదయాలను ప్రభు సన్నిధికి నడిపించే విజయ రహస్యం ఇదే. మనం తప్పనిసరిగా దైవాత్మాభిషేకం క్రిందనే పనిచేయాలి. పరిశుద్ధాత్మ మీదనే ఆధారపడాలి. ఆ విధంగా ఉంటేనే మనం మనుషులను పట్టే జాలర వలె ఉండగలం. ఆయనకు ముందుగా పరిగెత్తకుండా, ఆయనకు దూరంగా వెళ్ళిపోకుండా ఆయనను వెంబడించే వారంగా ఉందాం.